హాయ్ ఫ్రెండ్స్, మనకి 2018 డిఎస్సిలో ప్రతి ఒక్కరికి ఇట్లాంటి బిట్ ఒకటి ఇవ్వడం జరుగుతుందండి. పద్య పాదాన్ని సరైన క్రమంలో అమర్చండి. ఇట్లాంటి బిట్లనే గతంలో ఎప్పుడూ లేవండి. కానీ మన 2018 డిఎస్సిలో మాత్రం ప్రతి ఒక్క పేపర్లో ఖచ్చితంగా ఒక బిట్ ఉందండి. కానీ ఈ బిట్ చూడంగానే చాలా కన్ఫ్యూజ్ అయ్యారండి చాలామంది. ఇట్లా ఈ పద్యాన్ని గుర్తించడానికి మనం ప్రతి పద్యాన్ని చదవాలా, ప్రతి పాదాన్ని ఎట్లా ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటామని చాలా కంగారు పడ్డారండి. ఈ బిట్ చూస్తే మనకి 29వ తారీఖు సెషన్ 1 వాళ్ళకి మన 2018 డిఎస్సిలో ఇచ్చిన బిట్ అండి. ఇది చాలా ఈజీ అండి. చిన్న ట్రిక్తో మనం ఎటువంటి పద్యం చదవకుండా మనం ఈ పద్య పాదాన్ని 4 ముక్కలు చేశారు కదండి, సరైన క్రమంలో అమర్చచ్చండి. జస్ట్ ఏం లేదండి, ఇది మనం ఛందస్సులో భాగంగా చూస్తే ఇది చాలా ఈజీగా ఉంటుందండి. ఛందస్సులోని ఆ అంశాల ఆధారంగా దీన్ని అప్లికేషన్లో ఇచ్చారు కాబట్టి దీన్ని మనం అలా అర్థం చేసుకుంటే చాలా ఈజీ అండి. జస్ట్ చిన్న ట్రిక్ అండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒకసారి చూడండి. జస్ట్ మనం ఏం చేయాలంటే జస్ట్ ఇది ఏ పద్య లక్షణానికి చెందినది, ఇది ఏ పద్య లక్షణానికి చెందింది. మామూలుగా మనకి వృత్తాలు ఎన్ని ఉన్నాయండి? ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఇట్లా 4 రకాలైన పద్యాలు ఉన్నాయి కాబట్టి వీటిలో ఇది ఏ పద్యానికి చెందింది అని గుర్తించాలి. గుర్తించాలంటే ఏం చేయాలండి? ఫస్ట్ అక్షరాలకు పెట్టాలి. జస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, 19 అక్షరాలు. 19 అక్షరాలు కలిగింది ఏదండి? శార్దూలం. అంటే ఇది శార్దూలంలో పద్యపాదంగా మనం గమనించినట్లయితే శార్దూలంలో పద్యపాదానికి గణాలు ఎలా వస్తాయండి? మస జస తతగా, మస జ స త త గ, మస జస తతగా అంటే ఫస్ట్ మగణం ఉంటుందండి. మగణం అంటే 3 గురువులు అండి. 3 గురువులు ఎక్కడ వస్తుందో చూసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. జస్ట్ గురువు, లఘువు, గురువు, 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 నెక్స్ట్ స్వ చ ద్విత్వాక్షరానికి ముందు గురువు, లఘువు, గురువు, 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 లఘువు, లఘువు. ఇక్కడ మనకి 3 గణాలు ఉన్న ఆప్షన్ ఒకటే ఉందండి. ఆ ఇక్కడ ఉంది కాబట్టి రెండో ఆప్షన్ అవుతుందండి. దీనికోసం మనం ఇంకా ఎటువంటి పద్యాలు చదవాల్సి లేదండి, చాలా ఈజీ అండి. అట్లాగే ఇప్పుడు సరే శార్దూలంలో 19 అక్షరాలు, చంపకమాలలో 21 అక్షరాలు కాబట్టి మనం ఈజీగా పద్యపాదాన్ని గుర్తుపట్టచ్చు. కానీ ఉత్పలమాలలో 20 ఉంటాయి, మత్తేభంలో కూడా 20 అక్షరాలు ఉంటాయి. ఈ రెండు ఇచ్చినప్పుడు మనకి కొంత టైం టేకింగ్ పట్టిందండి. దాన్ని ఎలా చూడాలనేది ఫాస్ట్గా ఇంకొక వీడియోలో చూసుకున్నాం. Thank you very much.